హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను kombucha ఇంట్లోనే తయారు చేసుకోవడం ఎలాగో చూపిస్తున్నాను. ఇది నా పాత kombucha అండి. ఆ mother చూసారా కిందకి సెటిల్ అయిపోయింది. ఇది చాలా సంవత్సరాలు అయిపోయింది, 2 సంవత్సరాలు అయిపోయింది. యాక్చువల్గా అయితే kombucha పాడవదు. నేను టీ పొడి, లోకల్ టీ పొడి వాడాను, దానివల్ల పాడైందేమో నా డౌటు. చూశాను, పైన కూడా ఫంగస్ పట్టేసింది. అంటే ఆ ఫంగస్ mother కూడా పైన ఏర్పడింది అనుకున్నాం, కానీ చూస్తే ఏమో అది మెత్త మెత్తగా ఉంది, అసలు ఏర్పడలేదు. రెండో డబ్బా చూశాను, అది కూడా అయితే చూడడానికే బాగాలేదు, పూర్తిగా పాడైపోయింది. ఎప్పుడైనా సరే మన kombucha బాగుందనేది ఎలా చెప్తామంటే ఆ ఉపయోగించే టీ పొడి, ఆ mother తెలుస్తుంది. నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, పీపాల్ ఫామ్ వాళ్ళది క్లాసికల్ kombucha అని. దీంట్లో అయితే ఇన్ డీటెయిల్గా వివరించారు. అంటే దీనిపైన ఉన్న సెట్లు ఉన్న నొరగ, ఆ mother ఇదంతా ఆరోగ్యానికి మంచిదని. నేను ముందుగా వేడి నీళ్ళతో నా గాజు గ్లాసుల్ని అన్నిటిని కూడా స్టెరైల్ చేశాను. చేసిన తర్వాత ఆ టీ పొడి డికాషన్ పెట్టానండి. ఈసారి చక్కెర గోల్డ్ వాడాను, పంచదార కూడా ఎక్కువ వేసాను. ఈ 1/4 అనేది ఈ kombucha డ్రింక్ని నేను అన్ని సీసాలు వేసాను. ఇది బాగా నొరగొస్తుందండి, అంటే గ్యాస్ బాగా ఫామ్ అయ్యింది. 1/4 ఇది వేసి చీమలు ఈగలు వాలకుండా టైట్గా ఉండడం కోసం పైన ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టి మూత పెట్టానండి. మూత పెట్టి పైకి పెట్టాను. ఆ తర్వాత 5 రోజుల తర్వాత చూశాను, కొద్దిగా నురగ ఫామ్ అయ్యి mother పై పైన ఉంది. చూడండి, మీకు క్లియర్గా కనబడుతుంది అది నురగ ఎలా ఉంటుందో. అంటే అది mother అలా ఫామ్ అవుతుంది నెమ్మదిగా. తర్వాత మళ్ళీ పెట్టేసి మూత పెట్టేసి ఉంచాను. ఇది 15 రోజులు అయిన తర్వాత mother అనేది ఒక కొద్దిగా థిక్ లేయర్ అనేది వచ్చింది. నేను అన్నిటిలోనూ వేసానండి ఒక్కొక్క సైజు బట్టి. ఇది ఇంకో చిన్న సైజు ఉన్న డబ్బా, దాంట్లో mother అనేది చాలా బాగా ఫామ్ అయింది. అంటే ఒక్కొక్క దాంట్లో షుగర్ తక్కువైనా, డికాషన్ తక్కువైనా కూడా mother ఫామ్ అనేది లేటుగా ఉంటుంది. అది చూపించడానికి మీకు సెపరేట్ సెపరేట్ సీసాల్లో వీటిలో పెట్టాను. ఇది ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కలాగా. ఇది 15 రోజుల తర్వాత అండి. ఇది చాలా లేటుగా ఫామ్ అయింది, కారణం తెలీదు. ఇది నెల రోజుల తర్వాత ఉన్నది. Mother చూసారా చాలా క్లియర్గా ఉంది, చేత్తో ముట్టుకుంటే ఒక లేయర్లా ఫామ్ అయింది. ఇంక ఇది మనకి తయారైపోయింది, దీన్ని మనం తాగొచ్చు. దీన్ని మళ్ళీ సెపరేట్గా చిన్న దాంట్లో ఉన్నదాన్ని నేను తీసుకుని మళ్ళీ సెకండ్ ఫెర్మెంటేషన్ కోసం, మళ్ళీ కొత్త దానికోసం మళ్ళీ ఇంకో సీసాలో డికాషన్ చేసి దాంట్లో పోసానండి. అంటే ఇంకా ఎక్కువ ఫామ్ అవుద్దనే ఉద్దేశంతో. అలాగా మన ఇంట్లోనే kombucha motherని తయారు చేసుకోవచ్చు. Thank you.